Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నిన్న ఈవినింగ్ నుంచి నైట్ వరకు తీసిన వ్లాగు. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చే టైంకి అయితే ఇడ్లీ పెట్టాను. ఇడ్లీ పిండి మొన్న నైట్ ప్రిపేర్ చేయలేదన్నాను కదా, నిన్న మార్నింగ్ ప్రిపేర్ చేశాను. అయితే ఇంక ఈవినింగ్ వచ్చినప్పటికి ఇడ్లీ వండుతాము, బొంబాయి చట్నీ చేద్దామని చెప్పేసి ఇంక ఇడ్లీ పిండి అయితే ఫస్ట్ అయితే గట్టిగా కలిపేసి పెట్టేశాను. ఇంక వండి ముందు ఉప్పు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. మనకి ఎంత పలచన కావాలో అలాగా కలుపుకున్నాను. కలిపేసుకుని ఇంక ఇడ్లీలు అయితే ఇడ్లీ పెట్టేస్తాను. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇడ్లీ పెట్టేసి చట్నీ చేసేద్దామని చెప్పేసి. ఇంకా ఈరోజైతే ఫ్రైడే, ఇది నిన్న ఈవినింగ్ తీసిన వ్లాగ్ కదా. ఇంకా ఈరోజు సంతకి వెళ్ళాలి, ఏం వెజిటబుల్స్ అయితే తెచ్చుకోవాలనుకుంటున్నాను. మా హస్బెండ్ తీసుకెళ్తే వీడియో తీస్తాము. అదే మా హస్బెండ్ తీసుకెళ్ళకపోతే నేను వెళ్ళి తెచ్చుకుంటే కనుక వీడియో తీయడానికి అయితే కుదరదు. వెజిటబుల్స్ అయితే తెచ్చుకుందాం అనుకుంటున్నాను అనమాట. చూస్తాను, రేపు అయితే సాటర్డేనే, మా అబ్బాయికి సెలవు, బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. ఏంటో తెలియదు, అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. వాషింగ్ మిషన్ ప్రాబ్లం వచ్చేసింది, వాషింగ్ బట్టలు ఉతకట్లేదు, అది టచ్ పోయిందన్నమాట. అది అది ఆల్రెడీ ప్రాబ్లంలోనే ఉంది, అలాగే వాడుతున్నాను. అది ఇప్పుడు ఏమైందంటే టచ్ పోయింది. అది అసలు త్రీ డేస్ నుంచి బట్టలు ఉతకట్లేదు, బట్టలు అన్నీ మాసిపోయి ఉన్నాయి పిల్లలు ఇవి. ఇంకా అది కొంచెం ఎక్స్చేంజ్లో ఏమన్నా చూద్దామా అని అనుకుంటున్నామట. మరి ఎక్స్చేంజ్లో అవుతుందో అవ్వదో, లేదంటే ఇది మామూలుగా అమ్మేసి వేరే తీసుకోవాలి. ఇది దీనికి చాలా ప్రాబ్లం వచ్చింది, అది కింద పడిపోయిందని చెప్పాను కదా హౌస్ షిఫ్ట్ అయినప్పుడు. దానివల్ల చాలా పెట్టుబడి పెట్టాను. ఇంకా పెట్టడం అనవసరం అనుకుంటున్నాను నేను. ఇంకా దానికి పెట్టుబడి పెట్టకుండా కొత్తది తీసుకుంటేనే మంచిది. చాలా ఇయర్స్ అయిపోయిందిలేండి అది కొని కూడా, దగ్గర దగ్గర చాలా ఇయర్స్ అయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కొత్తది తీసుకుందాము అనుకుంటున్నాను. అది పాడైంది, కొంచెం ప్రాబ్లం అయితే ఉంది. ఇంకా అస్తమాను మళ్ళీ దాన్నే దాన్నే బాగు చేయించిన చాలా పెట్టుబడి అవుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి కొత్తది తీసుకుందాం అనుకుంటున్నాను. ఒకవేళ వెళ్తే రేపు వెళ్తాము, లేదంటే సండే వెళ్తాము. చూస్తాను వీలుని బట్టి. ఏమన్నా అవకాశం ఉంటే షూట్ చేయడానికి ట్రై చేస్తానులేండి. ఇంకా అయితే ఇడ్లీ అయితే వెనకాల స్టవ్ మార్చేసాను అనమాట. వెనకాల స్టవ్ మార్చేసి ఇంకా అయితే దీని మీద చట్నీ చేసేద్దామని చెప్పేసి కడాయి అయితే పెట్టాను. కడాయి పెట్టేసి దీంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేసుకుని ఆవాలు, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు అయితే వేస్తాను.
వేసేసి ఇంకా చట్నీ అయితే చేసేస్తాను అనమాట. కరివేపాకు పొడి ఉన్నది లేదులేండి, అయిపోతుంది ఇంకా ఆల్మోస్ట్. ఇంక ఈరోజు కరివేపాకు తీసుకుంటే కనుక కరివేపాకు పొడి చేసుకోవాలి మళ్ళీని. కరివేపాకు పొడి అయిపోయింది, పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారులేండి, ఇంకా అయిపోయింది. ఇంకా కరివేపాకు పొడి అయితే తె చెయ్యాలన్నమాట మళ్ళీ. ఈరోజు తెస్తే కనుక నేను చేస్తాను, వీలైతే ఈరోజు చేస్తాను, లేదంటే రేపు చేస్తాను. నాకు ఏంటంటే ఇప్పుడు ఒక టెన్షను, ఇప్పుడు బట్టలు అవి ఉతుక్కోవడానికి అవ్వట్లేదు, వాషింగ్ మిషన్ ప్రాబ్లం వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా అదే టెన్షన్లో ఉన్నాను. బట్టలు అవి చాలా మాసిపోయి ఉన్నాయి పిల్లలవి. ఒక్క రెండు రోజులు గ్యాప్ ఇచ్చినా కూడా మాసిపోతాయి, ఎందుకంటే మేము మొత్తం మా హస్బెండ్ పిల్లలు నాయి ఉంటాయి కదా. నేను ఎప్పుడు లాస్ట్ సాటర్డేనో లాస్ట్ సండే సండే వేసాను బట్టలు, అవ్వలేదు. అవ్వకపోతే మండే మార్నింగ్ మా హస్బెండ్ చాలాసేపు ట్రై చేశారు, అవ్వింది. మళ్ళీ మళ్ళీ మండే రెండో ట్రిప్ వేద్దామంటే ఇంకా అక్కడి నుంచి అవ్వలేదు, అంతే. మండే నుంచి ఇంకా ఆగిపోయింది. బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి. నేను ఎవ్రీ సండే బెడ్షీట్లు అవి మారుస్తాం కదా, ఆ బెడ్షీట్లు ఉతకలేదు ఇంకా. ఇప్పుడు మళ్ళీ సండే వచ్చేస్తుంది కదా, అది అది చూస్తాం. వీలైతే ఈరోజు కానీ రేపు కానీ వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. ఒకసారి వెళ్ళి చూద్దాము ఏంటని. అమెజాన్లో చూశాను, అంటే మామూలుగా ఒక ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలాంటి వస్తువులు మనం అమెజాన్లో కొనుక్కున్నా పర్లేదు. కానీ నేను లాస్ట్ టైం కూడా ఫ్రిడ్జ్ అమెజాన్లోనే బుక్ చేశాను. అదేంటంటే బాగానే ఉన్నది, కానీ ఎందుకు ఇది ఇప్పుడు ఇప్పుడు నేను చూసిన washing machine thirty thousand thirty five thousand ఉన్నది. ఇప్పుడు మనం ఆన్లైన్లో అంత పెట్టి బుక్ చేయడం అవసరమా అని అనిపిస్తుంది అన్నమాట. స్టవ్ కూడా ఆన్లైన్లోనే అమెజాన్లోనే బుక్ చేశాను. నా స్టవ్, నా ఫ్రిడ్జ్ అమెజాన్లోనే బుక్ చేశాను. డిష్ వాషరు, టీవీ అంటే మేము బయట కొనుక్కున్నాము, ఏ బయట నుంచి తెచ్చుకున్నాము. ఇంకా అంతే, మళ్ళీ ఎందుకు అంత పెద్ద ఐటము అమెజాన్లో ఎందుకులే, చూశాను అమెజాన్లోనే సెలెక్ట్ చేసుకున్నాను నేనైతే. ఇంకా అందుకని చెప్పేసి బయట బజాజ్ ఎలక్ట్రానిక్స్లో చూద్దాము అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా అదైతే గొడవ ఉండదు కదా అని చెప్పేసి ఇంకా బయటే ట్రై చేద్దాం.
రేపు సాటర్డే కదా, మా అబ్బాయికి ఆఫీస్ సెలవు, వాడు ఉంటాడు, మా పాప కూడా ఉంటుంది మేబీ ఉంటే. మేము అయితే రేపు ఒకసారి వెళ్ళి ఒకసారి చూస్తాం అన్నమాట. ఓకే అయితే ఇంకా తెచ్చేసుకుంటాము అది మాట. ఇంక ఈరోజు అయితే మధ్యాహ్నం చికెన్ కర్రీ చేశాను. చికెన్ కర్రీ ఉంది కదా, ఆ చికెన్ కర్రీ దానికి కాంబినేషన్ మా పిల్లలకి జీరా రైస్ కానీ బిర్యానీ కానీ అలాంటివి ఉంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మారు మాట్లాడరు అన్నమాట, ఇంకా తినేస్తారు మంచిగా. లేదంటే చికెనా చికెన్ గ్రేవీయా ఫ్రై చేయొచ్చు కదా, రసం పెట్టొచ్చు కదా అలా అంటారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే జీరా రైస్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా పచ్చడి అయితే అయిపోయింది. ఇంకా పచ్చడి తీసేసి ఇంకా దాంట్లోకి అయితే నిమ్మకాయ పిండేసుకుంటాను. మా హస్బెండ్ అయితే వచ్చేసారు, ఇంకా ఆయనకి టిఫిన్ కూడా పెట్టేస్తాను వేడివేడిగా.
చాయ్ పెట్టాలి. చాయ్ పెట్టేసి ఇచ్చేసి ఇంకా ప్రేయర్ వస్తుంది. ప్రేయర్ అయ్యాక అప్పుడు జీరా రైస్ అయితే వండుతాను. మా అమ్మాయి అయితే మెసేజ్ పెట్టింది, వచ్చి ఇడ్లీ తింటుందేమో అనుకున్నాను నేను. ఇద్దరికి మెసేజ్ పెట్టాను వస్తున్నారా అన్నట్టు. పెడితే మా వాడైతే వచ్చేస్తున్నాడు, కానీ మా అమ్మాయి అయితే లేట్ అవుతుందని మెసేజ్
తనకైతే లేట్ అవుతుందంట, మా వాడైతే వచ్చేస్తున్నాడు.
ఇంకా మేము ముగ్గురం అయితే తింటాము. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి అయితే పెట్టేయాలి, ఎందుకంటే మా హస్బెండ్ డిన్నర్ చేయరు, ఇంక ఇడ్లీ తినేసి చాయ్ తాగేస్తారన్నమాట. అది సెవెన్ కల్లా. ఇంకా అందుకని మేమైతే తిన్నా తినకపోయినా చాయ్ తాగి ఇంకా డిన్నర్ చేస్తాం కదా. నాకు నేను అంత పర్టికులర్గా ఏం తిన్ను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా డిన్నర్ చేయరు, టిఫినే చేస్తారని చెప్పేసి ఇంక ఇదే డిన్నర్ లాగా. ఇంకా పచ్చడి అయితే బౌల్లో తీసేసుకున్నాను. తీసేసుకుని నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను అనమాట. నిమ్మకాయ పిండితే మాత్రం బొంబాయి చట్నీ మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇంకా ఈరోజు అయితే అదే జీరా రైస్ అయితే చేస్తాను. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి టిఫిన్ పెట్టేసి ఇంకా జీరా రైస్ అయితే నైట్ జీరా రైస్ అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. చికెన్ కర్రీ ఉన్నది కదా, ఇంకా జీరా రైస్లోకి ఫస్ట్ అయితే ఏమున్నా ఏం లేకపోయినా కరివేపాకు పచ్చిమిర్చి ఉంటే చాలా బాగుంటుంది. కరివేపాకు అయితే లేదు, పచ్చిమిర్చి జీడిపప్పు జీలకర్ర వేసేసి ఇంకా జీరా రైస్ చేస్తాను, బాగుంటుంది. గీ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అదన్నమాట. మా హస్బెండ్ అయితే వచ్చేసారు, ఆయనకైతే టిఫిన్ పెట్టేస్తున్నాను. ఈ మాకు ఫిఫ్టీ డేస్ స్టార్ట్ అవుతున్నాయన్నమాట. ఆగస్టు ట్వంటీ ఎయిత్ నుంచి ఫాస్టింగ్ డేస్ ఫిఫ్టీ డేస్. అసలు నాకు హెల్త్ బాగోట్లేదు కదా, ఉండగలనా లేదా అని ఆలోచిస్తున్నాను. అసలు ఫ్రైడే ఫ్రైడేనే నేను అసలు ఉండట్లేదు, హెల్త్ బాగోక. అసలు అసలు ఎప్పుడు మానేదాన్ని కాదు, ఎంత ఎలా ఉన్నా సరే ఫ్రైడే ఫాస్టింగ్ ఉండేదాన్ని. ఈ మధ్యలో హెల్త్ సహకరించక అసలు ఉండట్లేదు ఫాస్టింగ్స్. ఫిఫ్టీ డేస్ స్టార్ట్ అవుతున్నాయి కదా, ఫిఫ్టీ డేస్ ఉండాలని నేను అనుకుంటున్నాను అనమాట. అప్పుడు వరకు నాకు మంచిగా హెల్త్ బాగుంటే నేను ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ఉందాం అనుకుంటున్నాను. ఆగస్టు ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ అవుతాయన్నమాట. ఈ ఫాస్టింగ్స్ స్టార్ట్ అయ్యి ముందే నేను ఆంధ్ర ఇల్లు వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఫాస్టింగ్స్ ఉంటే యాభై రోజుల వరకు ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు. ఇంకా ఫాస్టింగ్ ఉంటే వెళ్ళొచ్చు, కానీ నాకు ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఇక్కడ ఉంటేనే నాకు బాగుంటుంది. ప్రేయర్స్లో ఏకీభవించడానికి కానీ ఫాస్టింగ్లో ఉంటుంది. అక్కడైతే కుదరదు కదా జర్నీ చేసి అక్కడ ఫాస్టింగ్ ప్రేయర్ వినడానికి కూడా అక్కడ మాకు వైఫై అది ఉండదు, నెట్ కూడా సరిపోదు, సపోర్ట్ ఇవ్వదు. ఇక్కడైతేనే నాకు బాగుంటుంది. అందుకని ఫిఫ్టీ డేస్ స్టార్ట్ అయినాయి అంటే ఇంకెళ్ళను. ఫిఫ్టీ డేస్ స్టార్ట్ అవ్వకముందే నేను ఒకసారి ఆంధ్ర వెళ్ళి వచ్చేద్దాము అని అనుకుంటున్నాను అనమాట. ఏం జరుగుతుందో తెలియదు. మా హస్బెండ్ అయితే మొన్న మండేనే వెళ్ళమన్నారు.
నాకు బాగాలేదు, ప్లస్ ఇప్పుడు ఇంట్లో వాషింగ్ మిషన్ ప్రాబ్లం వచ్చింది, బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి ఇంట్లో. నేను ఎక్కడికైనా ఊరు వెళ్ళే ముందు అనుకో పిల్లలకి ఏదన్నా పికిల్ కానీ ఏదన్నా చేసేసి మీ ప్రిపేర్ చేసి పెట్టేసి బట్టలన్నీ ఉతికేసి ఏమీ బట్టలు అవి ఏమీ లేకుండా నీట్గా చేసేసి వెళ్తాను, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. అలాంటిది బట్టలన్నీ మాసిపోయి ఉన్నాయి, ఇప్పుడు పికిల్స్ అవి ఏమీ లేవు. మా వాడికి త్రీ డేస్ నుంచి చెప్తున్నాను, డాడీ చికెన్ తీసుకురా, బ్రెస్ట్ పీస్ తీసుకురా, పికిల్ చేసి పెడతాను మీకు అని. వాడు తీసుకురావట్లేదు. పికిల్ అది చేసి ఏదన్నా ఒక కర్రీ ఏమన్నా వండేసి పికిల్ చేసి పెట్టాను అనుకో, ఇంకా టూ డేసే కదా, ఏమన్నా వండుకున్నా వండుకుపోయినా రైస్ పెట్టుకున్నారంటే పికిల్ వేసుకుని పెరిగేసుకుని తినేస్తారు కదా వాళ్ళు. మా హస్బెండ్ కూడా ఏం వండుకుని ఏం చెయ్యరు, అదే పికిల్ చేసి పెడితే రైస్ పెట్టుకుంటారు కదా అని ఆలోచిస్తుంది అనమాట. పికిల్ చెయ్యాలి ఈరోజు కానీ మేబీ రేపు కానీ చేస్తాను. అది లాస్ట్ మండేనే వెళ్ళమన్నారు, ఇంకా నాకు కొంచెం నీరసంగా ఉన్నదని ఆగిపోయానమాట. ఈ ఫిఫ్టీ డేస్ స్టార్ట్ అవ్వకుండానే ఒకసారి వెళ్ళి వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే టిఫిన్ పెట్టేశాను, ఆయన ఇంకా తినలేదు. మా అబ్బాయి అయితే వచ్చాడు, వాడు వాడికి కూడా ఒక నాలుగు ఇడ్లీ వేసేసి కొన్ని శనగలు అయితే ఇచ్చేస్తున్నాను. కీరా లేదు, కీరా తీసుకోవాలి ఇంకా ఈరోజు, కీరా లేదని చెప్పేసి ఇంకా నైటు వాడికి ఇడ్లీని ఉట్టి శనగలు ఇచ్చేసాను. మా హస్బెండ్ అయితే చాయ్ పెట్టమన్నారన్నమాట, ఇంకా చాయ్ అయితే పెట్టాను. ఇంకా ఆయన చాయ్ తాగేస్తారు. చాయ్ తాగేసాక అదే చూసాడు, వాళ్ళ డాడీకి పెట్టాను, వాళ్ళ డాడీ ఇంకా తినలేదు కదా, ఇడ్లీ నాకేనా అంటున్నాడు, నీకు కాదు డాడీకి అది, నీకు తెస్తున్నాను ఉండు అని చెప్పేసి వాడికి కూడా ఒక నాలుగు ఇడ్లీ అయితే వేసి ఇచ్చేసాను. పెడతాను, మళ్ళీ నైట్ ఇబ్బంది పెట్టేస్తాడు, తినడు అలా, అందుకని చెప్పేసి ఇంకా ఆరు ఇడ్లీ వేయకుండా నాలుగు ఇడ్లీలు వేసి ఇచ్చానమాట. శనగలు ఉన్నాయి కదా, ఇంకా అవి తినేసి వెళ్తాడు జిమ్కి అన్నట్టుగా. రాగి జావ కాద్దాం అనుకుంటున్నాను, రోజు అనుకుంటున్నాను కానీ కాయట్లేదు, కాయాలి రాగి జావ కూడా. కాస్తే వాడు టీ తాగడు కాబట్టి ఇలా జిమ్కి వెళ్ళినప్పుడు కొద్దిగా టిఫిన్ తినేసి ఇప్పుడు ఏదైనా శనగలు తినేసి కొంచెం జావ తాగుతాడు కదా మంచిగా, నేను కూడా తాగొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ రోజు మర్చిపోతున్నాను. జావ అయితే కాసి ఇవ్వాలి. మా హస్బెండ్కి అయితే ఇంకా టిఫిన్ పెట్టాను, టీ కూడా పెట్టేశాను, కానీ ఆయన ఇంకా టిఫిన్లో ఏలట్లేదు. ఇంకా మా అబ్బాయికి అయితే పెట్టేశాను. వాడు చూడండి, నేను షూటింగ్ అది వీడియో తీసుకుంటుంటే ఎప్పుడు అంతే, అన్నం తిన్నప్పుడు అంతే, నేను ఇలా వీడియో తీసుకుంటుంటే మా అమ్మ అయితే సపోర్ట్ చేస్తుంది, మా అబ్బాయి అయితే ఇలా చేతులు అడ్డం పెట్టేసుకుంటాడు. ఇంకైతే టైం అయితే నైన్ థర్టీ అయ్యింది. ఇంకా ప్రేయర్ అయిపోయాక ఇంకా జీరా రైస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. జీరా రైస్ అంటే పెద్ద ఏం పని కాదు, కొద్దిగా గీ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటాను. అది కొంచెం వేడెక్కాక జీలకర్ర వేస్తాను. జీలకర్ర కొంచెం వేగాక పచ్చిమిర్చి
పచ్చిమిర్చి కరివేపాకు వేయాలి, కానీ నా దగ్గర కరివేపాకు లేదు. పచ్చిమిర్చిని నేను జీడిపప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఈ జీరా కొంచెం బాగా వేగాక పచ్చిమిర్చిని జీడిపప్పు అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం బాగా వేగాక దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకుని నేను రైస్ అయితే పెట్టాను. ఒక మూడు గ్లాసులు, చిన్న గ్లాసు ఉంటుంది కదా, దాంతో ఒక మూడు గ్లాసులు రైస్ అయితే కడిగేసి నానబెట్టుకున్నాను పక్కనే. ఆ రైస్ అయితే ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇందులో సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. ఇంకా సాల్ట్ వేసేసి ఇంక ఇప్పుడు నానబెట్టిన రైస్ ఉన్నాయి కదా, ఇంకా రైస్ కూడా వేసేస్తాను. ఈ పోపు అయితే బాగా వేగిపోయింది, జీలకర్ర జీడిపప్పు పచ్చిమిర్చి బాగా వేగిపోయింది. సాల్ట్ వేసాను కదా, ఇంక ఈ రైస్ నానబెట్టిన రైస్ ఉన్నాయి కదా, రైస్ కూడా వేసేసుకుంటాను. రైస్ కూడా ఈ గీలో ఈ వెజ్ ఈ పచ్చిమిర్చి జీడిపప్పు జీలకర్రతో బాగా వేగాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ అలాగా టెన్ మినిట్స్ అలా వేగాక తర్వాత ఇప్పుడు మూడు గ్లాసులు వాటర్ పెట్టాను కాబట్టి మూడు గ్లాసులు రైస్ పెట్టాను కాబట్టి ఒక ఆరు గ్లాసులు వాటర్ అయితే వేసేసుకుంటాను. సాల్ట్ వేసేసాను కదా ముందే సరిపడినంత. ఇంకా ఇప్పుడు బియ్యం అయితే బాగా ఏగిపోయినాయి జీరాలోని. బాగా ఏగిపోయాక ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత వాటర్ వేసేసి మూత పెట్టేస్తే మన జీరా రైస్ అయితే రెడీ అయిపోద్ది. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను నాకు తెలీదు మామూలుగా నేను ఎప్పుడు చికెన్ ఉన్నా మామూలు రైసే వండేసేదాన్ని, లేదంటే బిర్యానీ చేసేదాన్ని. నేను ఒకసారి యూట్యూబ్లో చూసాను అనమాట, కాంబినేషను చికెన్ కానీ మటన్ కానీ మనం వండుకున్నప్పుడు ఇలా రైస్ చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది, మనం తినే కొద్దీ తినాలనిపిస్తుంది అని చెప్పారు. ఒకసారి ట్రై చేశాను, మా పిల్లలకి మా హస్బెండ్కి బాగా నచ్చేసింది. ఇంక అప్పటి నుంచి ఇంక ఇలాగే చేస్తాను. ఒకసారి మా ఊరు వెళ్ళినప్పుడు కూడా మా ఇంట్లో నేను చేశాను. మా అమ్మగారు అన్నారు బాగుంది ఇలాగా చికెన్ కర్రీలోని. మేము ఆ రోజు ఏదో కానీ చేసుకున్నాం కర్రీ, మటన్ కీమా ఏదో వండుకున్నాము, ఇలా చేశాను అనమాట. పన్నీర్ పన్నీర్ కర్రీ చేశాను. ఇలా రైస్ చేస్తే మా అమ్మగారు అన్నారన్నమాట బాగుంది ఇలాగా అని, ఎలా చేసావు ఇది అని అంటున్నారు. సింపుల్గా ఉంటుంది ఇలాగ, టేస్ట్గా ఉంటుందమ్మా బాగుంటుంది అని చెప్పాను. అలా చేశాను అనమాట. ఇంకైతే చికెన్ కర్రీ కొద్దిగా వేడి చేశాను. వేడి చేసి బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. జీరా రైస్ కూడా రెడీ అయిపోయింది అన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా మా అబ్బాయి అయితే ఫ్రెష్ అప్ అవుతున్నాడు. మా అమ్మాయి వచ్చేసింది. మా అమ్మాయి కూడా వెయిట్ చేస్తుందన్నమాట. రాగానే అడుగుతారు ఏముండవు ఏంటని. ఒక్కోసారి చెప్తాను, ఎందుకంటే వాళ్ళకి నచ్చలేని కూరలు అనుకో, ఏ చెప్పాలా చెప్తేనే తింటారా లేకపోతే తినరా అని అని బొంకించేస్తాను. అదే వాళ్ళకి ఇష్టమైనవి అనుకో చెప్పేస్తాను రాగానే, మీకు ఇష్టమైనది వండాను, ఇది వండాను, అది వండానని. ప్లస్ స్మెల్ కూడా వస్తుంది కదా, వాళ్ళకి తెలిసిపోతుంది. ఇంకైతే జీరా రైస్ అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలు వచ్చేసారు. ఇంకైతే మేము వేడి వేడిగా డిన్నర్ అయితే చేసేస్తామన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. వీడియోస్ లాంగ్ లాంగ్ వీడియోస్ పెడుతున్నాను, ఎందుకంటే ఫ్యూచర్లో మనకి ఇవే ఉపయోగపడతాయి. షార్ట్లు ఎప్పుడైనా పెట్టచ్చు, లాంగ్ వీడియోస్ ఉంటేనే మనకి ఫ్యూచర్లో మనకి డబ్బులు వస్తాయి, సబ్స్క్రైబర్స్ ఎప్పుడు వచ్చినా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. రా మర్చిపోయాను, నైట్ మనకు ఒక సబ్స్క్రైబర్ అయితే వచ్చారు. ఎవరండి వాళ్ళు? Thank you so much అండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. See you next video. Bye bye, take care.